కబ్జాదారుని ఓటేసేంత దౌర్భాగ్యం కాదు మేము. ఈ పుట్టిన భూమి తల్లి రుణం తీర్చుకోవడం కోసం పదహారు ఏళ్లకే యుద్ధ వీరుడై యుద్ధ విమానాలు నడిపిన ఉత్తమన్నకు ఓటేయాలా, లేకుంటే అనాథ పిల్లల భూములు లాక్కొని విలాసవంతమైన జీవితం గడుపుతున్నటువంటి ఓ భూ కబ్జాదారు నర్సిరెడ్డికి ఓటేయాలా అనేది క్లారిటీ లేదా మాకు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొలాల లిఫ్ట్ ఇరిగేషన్ నడుపుతుంటే నీలాంటి వాళ్ళు, ఇలాంటి వేమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు మీ ఫామ్ హౌస్ లిఫ్ట్ ఇరిగేషన్ నడుపుకుంటూ అది లిఫ్ట్ ఇరిగేషన్ ఇది లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి మళ్ళీ మమ్మల్ని అవమానపరుస్తారా? బిడ్డ తస్మత్ జాగ్రత్త. చైతన్యవంతమైన నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం ఎవరిని ఎట్లా బొందబెట్టాలో తెలుసు. నీతికి నిజాయితీకి కట్టుబడి ఒకే రాజకీయ జీవితంతో ప్రారంభమై అదే రాజకీయ జీవితం వరకు చివరంతం వరకు సాగే గుణం ఉన్నటువంటి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారిని శాసనసభ్యులుగా పార్లమెంటు సభ్యులుగా ఎన్నుకోవడానికి ప్రజలు ఏమాత్రం సంకోచించరు. ఇంటిని, రాష్ట్రాన్ని ఇంటిగా, నిరుద్యోగులని, హరిజన గిరిజన బహుజన వికలాంగ వితంతు మైనార్టీలని సొంత బిడ్డలుగా భావిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ఉత్తమ్ పద్మావతి కుటుంబానికి అత్యధికంగా ఓట్లు వేసి వారిని పార్లమెంటులో కేంద్ర మంత్రిగా చూస్తే మన బ్రతుకులు మారుతాయి, మన బాధలు తీరుతాయి, మన కష్టాలు పోతాయి, మన కన్నీళ్లు ఆగుతాయి, మన పిల్లలకు చదువులు పూర్తవుతాయి, మన పిల్లలకు కేజీ టు పీజీ విద్యలు కొనసాగుతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు ఉన్నత భవిష్యత్తు వస్తుంది. కానీ ఇలాంటి పుండాకోర్లకు ఓట్లేస్తే గుండెలు బాదుకుంటా ఐదేళ్లు ఏడవాల్సిన దుస్థితి వస్తుంది. దయచేసి అందరూ కూడా మీకు నేను చెప్పేంత కాదు, కాకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉన్న గొప్పతనం ఒక్క నిమిషంలో చెప్పి ముగిస్తాను. వారు పదహారేళ్లకే యుద్ధంలో చేరి MiG twenty one twenty three యుద్ధ విమానాలు నడిపారు. మొన్న పుల్వామా దాడిలో ఆర్మీ సైనికులు చనిపోతే కనీసం సంతాపం ప్రకటించగాని ఈ మొదలష్టం ముఖ్యమంత్రి సంతాపం కూడా తెలియజేయలేదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ యుద్ధ విమానాలు తోలిన ఎక్స్పీరియన్స్ నాకుంది, అరవై ఏళ్ల వయసులో కూడా నా అవసరం ఉందంటే మళ్ళా యుద్ధం చేస్తానని చెప్పి ప్రకటించిన నిస్వార్థ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ముందర నువ్వు ఒక కోన్కిస్గా గొట్టం తీసుకొస్తే మేమేమన్నా అవుతాం? నీ డబ్బు బలం మాత్రమే ఉంది, నీ కాడ ధన బలమే ఉంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాడ జనబలం ఉంది. గతం కంటే ప్రస్తుతాన్ని చూడండి, గిల్లగా మిత్రులు చెప్పారు, గతంలో ముప్పై వేలు పొలం అమ్ముకుంటూ వచ్చేది, ఈ రోజు డెబ్బై వేలు కావాలి వస్తుంది. ఎవరి వల్ల వచ్చింది? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లిఫ్ట్ ఇరిగేషన్లు ఎటువంటి కమిషన్లు లేకుండా లిఫ్ట్ ఇరిగేషన్లు చేసి అత్యధికంగా కాంట్రాక్టుల్ని తీసుకొచ్చి ఆహ్వానించి ఆ పనులు పూర్తి చేసి ప్రజలకు బహుమతిగా ఇచ్చారు. ఈ రోజు మిషన్ కాకతీయ పేరు మీద కమిషన్లు తీసుకుంటుంది మీరు, మిషన్ భగీరథ పేరు మీద భాగాలు పంచుకుంటుంది మీరు, కేజీ టు పీజీ విద్యను బందపెట్టింది మీరు, రిజర్వేషన్లను బందపెట్టింది మీరు, ఆ మైనార్టీ రిజర్వేషన్ పొందబెట్టింది మీరు, దళితులకు మూడు ఎకరాల భూములు పొందబెట్టింది మీరు. కానీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ దళితులకి భూములు పంచింది, దళితులకి ఇల్లు పంచింది, మైనార్టీలకి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది. Champion of minority reservation Shabbir Ali గారే దీనికి సాక్షి. వాస్తవం కాదా? మైనార్టీని గాని హిందువుల్ని గాని ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకునే గొప్ప గుణం ఉన్న party Congress party. Congress party ఏలితేనే ఎటువంటి మత ఘర్షణ జరగవు, ఎవరు కూడా అజాగ్రత్త అజాగ్రత్తగా ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి గుండా కోరుకు ఓటు వేసి ఐదేళ్లు గుండెలు బాదుకుందామా? ఒక గుండె ధైర్యం ఉన్న యుద్ధ వీడికి ఓటేసి ఐదేళ్లు గుండెల మీద చేసుకుని నిద్రపోదామా? సమస్త ప్రజానికం మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇలాంటి నిస్వార్థులు వీరికి పిల్లలు లేరు, వారి పిల్లలు మనమే. మన ఆడబిడ్డ కోదాడకి నిలువుటెద్దు ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి పద్మమ్మ గారు గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేమని వేస్తే ఎవరైనా ఆడబిడ్డ ఇంటికి వస్తే చీర సారే కట్టి పంపించే సంస్కారం సాంప్రదాయం ఉన్న గ్రామం మంది. అలాగే మొన్న అమ్మగారు వచ్చి అడిగితే కూడా వంద ఓట్ల మెజార్టీ ఇచ్చాం. ఈసారి సెంటుకు సెంటు ఓట్లు వేస్తాం. టీఆర్ఎస్ శ్రేణులు ఈ రోజు టీఆర్ఎస్ కి ఏం సంబంధం అండి పార్లమెంట్ ఎన్నికలకి? టీఆర్ఎస్ కి పార్లమెంట్ ఏం సంబంధం అండి? ఆయన పదహారు గెలిచి మిగతా కాడ బొంగరం తిప్పుతాడు. బొంగరం కాదు చక్రం కూడా తిప్పలేడు, చక్రం కాదు బొంగరం కూడా తిప్పలేడు. నిజామాబాద్ ఆమె కూతురు పోటీ చేస్తే నూట ఎనభై ఐదు మంది రైతులు ఆత్మగౌరవం కోసం పోటీ చేస్తే నూట ఎనభై ఐదు మంది రైతులను ఒప్పించలేని దౌర్భాగ్యం నువ్వు రెండు వందల యాభై మంది ఎంపీలు ఒప్పిస్తామని అడుగుతున్నాం మేము. ఎవరిని నాటకాలు ఆడతావు? ఇంకెన్నాళ్ళు ఉంచుతావు బిడ్డ? ఇదంతా చైతన్యవంతమైన నల్గొండ ప్రజానికం, తప్పకుండా బుద్ధి చెప్తాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఐదు లక్షల తగ్గకుండా మెజార్టీతో గెలుస్తారు. కేంద్రంలో అధికారం రాహుల్ గాంధీ వస్తారు. ఉత్తమైన అద్భుతమైనటువంటి క్యాబినెట్ క్యాబినెట్ మినిస్టర్ అవుతారు. ఇవాళ రైతు కష్టం వచ్చిందంటే గ్రామంలో ఉన్న ఆర్ఎస్ఎస్ రైతు సమన్వయ సమితి కాడికి పోవాలి, ఆయన సర్పంచ్ కాడికి పట్టుకపోవాలి, ఆయన ఎంపీటీసీ కాడికి పట్టుకపోవాలి, ఎంపీటీసీ జడ్పీటీసీ కాడికి పట్టుకపోవాలి, Z P T C M L A M L A M P M P కూడా డైరెక్ట్ పోడు, వానికో బ్రోకర్ ఉంటాడు, వాని కాడికి పోతే ముఖ్యమంత్రి కాడికి పోతే వీరికి ఎక్కడ తాడు బంగారం లేదు ఢిల్లీలో, వీడు ఎవరినో ఇంకో బ్రోకర్ని పట్టుకోవాలి. కానీ అదే ఉత్తమన ఎంపీ అయితే మన బాధలకి సింగిల్ స్టాప్ అంటే ఉత్తమన్న కాడికి పోవటం, ఉత్తమన్న రాహుల్ గాంధీ కాడికి పోవటం. ఈ ఈ పద్ధతి కావాలా, జోకర్లు బ్రోకర్ల పద్ధతి కావాలనేది సమస్త ప్రజానికం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఆలోచన చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ సదావకాశం ఇచ్చినటువంటి మా అమ్మలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.